హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మటన్ కర్రీ మంచి గ్రేవీతో ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కర్రీ చేసుకోవడానికి నేనైతే హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఇది మంచిగా సాల్ట్ వేసుకుని మంచిగా 4-5 సార్లు వాష్ చేసుకున్న తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్ కారం. కారం అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో కాబట్టి ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. 1 టేబుల్ ధనియాల పౌడర్, ఒక కప్పు కర్డ్ అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి మొత్తం మంచిగా చేత్తోటే కలుపుకుందాము. ఈ మసాలాలు అన్నీ దీంట్లో పట్టేటట్టు ఇది మొత్తము మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకుందాము. హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ మసాలాలన్నీ వీటికి పడతాయి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కళాయి పెట్టుకుని దీంట్లో ఆయిల్ వేసుకుని, నేనైతే ఇది కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో ప్రిపేర్ చేస్తే మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఉడుకుతుంది బాగా. సో అందుకని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా తరుక్కున్న 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని ఇవి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకుందామండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఈ ఆనియన్స్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఈ ఆనియన్స్ కొంచెం పక్కకి జరుపుకొని దీంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. దీంట్లోకి కర్రీలోకి ఆనియన్స్ తక్కువ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. జస్ట్ చూడండి, నేను 2 ఆనియన్స్ వేస్తే ఒక ఆనియన్ వరకు వేయించుకుని ఉంచుకున్నాను. మిగిలిన ఒక ఆనియన్ సపరేట్ చేసుకున్నాను. ఇంకా దీంట్లోకి దాల్చిన చెక్క, ఇలాచి, లవంగా, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుని బాగా వేయించుకున్నాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్లో కలుపుకున్న దీంట్లోనే ఎందుకు వేసుకున్నాను అంటే ఈ పేస్ట్ అనేది ఆయిల్లో వేగితే టేస్ట్ చాలా బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అని. అందుకనే నేను మటన్లో సపరేట్గా అన్నీ కలిపినప్పుడు కలపకుండా నేను దీంట్లో యాడ్ చేసుకున్నాను. సో అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ మటన్ ఉంది కదండి, దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది ఆయిల్లో ఎంత బాగా మగ్గితే కర్రీ అంత టేస్ట్ వస్తుందండి. సో కొంచెం మొత్తం అంతా ఒకసారి కర్రీ అంతా కలుపుకుని 2 పచ్చిమిర్చి చీరుకులుగా కూడా వేసుకుని మొత్తం కలుపుకున్న తర్వాత ఇది ఆయిల్లో మగ్గనిచ్చుకుందాము.
ఇది ఆయిల్ ఇలా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం మూత పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, దీంట్లోకి ఒక మీడియం సైజ్ టమోటా కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈలోపు కర్రీ అనేది చూడండి, దానికి వాటర్ అంతా రిలీజ్ అయ్యి కర్రీ అనేది బాగా మగ్గుతుంది. ఇది ఆయిల్లోనే మగ్గితే టేస్ట్ వస్తుందండి. సో ఇది ఇలాగా ఉడుకుతుండగానే ఇలా ఈ మటన్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు 2-3 సార్లు తీస్తూ కలుపుతూ మూత పెడుతూ ఉండాలండి. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత చూడండి కర్రీ అనేది బాగా దగ్గరికి అయిపోయింది. ఇలా దగ్గరికి అయిన కర్రీలోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అదేనండి ఆనియన్స్ టమోటా కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కలిపి దీంట్లో యాడ్ చేసుకోవాలి.
ఇలా ఈ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీ అంతా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత కూడా ఒక 5-10 నిమిషాలు మూత పెట్టుకుంటే ఒక దానికి ఒకటి ఫ్లేవర్స్ అన్నీ పడతాయండి. సో మొత్తం ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. నేనైతే కర్రీ వండడానికి నాకు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఎందుకంటే నేను చాలా వరకు కర్రీ అనేది సిమ్లోనే చేస్తాను. దీంట్లోకి అంతా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కర్రీ అనేది సిమ్లో పెట్టుకుని మెల్లిమెల్లిగా వండుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. దీంట్లోకి మనము మిక్సీ పట్టుకున్న వాటర్ ఉంది కదండి, నేనైతే 1 కప్పు వాటర్ వరకు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకుని మొత్తం కలుపుకున్న తర్వాత దీని మీద కుక్కర్ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని కనీసం 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచుకోవాలి. లేత మటన్ అయితే 2 విజిల్స్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే మనం చాలాసేపు వరకు ఇది మగ్గ పెట్టాం కాబట్టి 2 విజిల్స్ వరకు వస్తే సరిపోతుంది. యాక్చువల్లీ ఒక 40% వరకు మనం చికెన్ని ఆయిల్లో మగ్గపెట్టేసాము, అందుకని నేనైతే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాను అంతే. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి కర్రీ అనేది ఎంత దగ్గరికి అయిందో. ఒకసారి కర్రీ అనేది కలుపుకుందాము. మీకు ఇంకా క్వాంటిటీ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకైతే ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. కాసేపు అయితే ఇలా వాటర్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే ఇంకొంచెం దగ్గరగా కూడా అవుతుంది. లాస్ట్లో దీంట్లో పీస్ ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. ఉప్పు సరిపోయిందో లేదో అనేది కూడా ఇప్పుడే చూద్దామండి. ఉప్పు అనేది అయితే నాకైతే సరిపోయింది. పీస్ కూడా చూడండి బాగా ఉడికింది.
పీస్ అయితే బాగా ఉడికిందండి, చాలా సాఫ్ట్ అయింది పీస్ కూడా. కర్రీ అనేది ఇంకొంచెం దగ్గర కావాలి అనుకుంటే మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఇంకొంచెం దగ్గరగా కావాలనుకుంటే నాకైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది. కర్రీ అనేది అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని మొత్తం సర్వింగ్ బౌల్లో తీసుకుని చూసుకుందాము. మీకోసం మళ్ళీ ఒకసారి పీస్ కూడా ఒకసారి చూపిస్తున్నాను ఉడికిందా లేదనేది. ఆల్మోస్ట్ పీస్ ఉడికింది, కర్రీ కూడా దగ్గరికి అయిపోయింది. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయి. ఇలా స్టవ్ మీద ఉండగానే ఉప్పు కారం కూడా ఒకసారి చూసుకుంటే కర్రీ అనేది తినేటప్పుడు కొంచెం తక్కువ ఎక్కువ కాకుండా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, మరి నా వీడియో ఎలా ఉంది? నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching. Bye అండి.